విశాఖలో ప్రభుత్వ భూముల ఆక్రమణలు, అన్యాక్రాంతంపై రెవెన్యూశాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి పరిశీలనకు సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి అందిస్తారు.
గత 5 ఏళ్లలో ప్రభుత్వ భూముల అన్యాయక్రాంతం మీద ముఖ్యంగా విశాఖ నగరం, విశాఖ జిల్లా పరిసర ప్రాంతాల్లో జరిగినటువంటి అనేక భూ అవకతవకల మీద కూటమి ప్రభుత్వం చాలా సీరియస్గా దృష్టి పెట్టింది. ప్రభుత్వ ప్రత్యేక కార్యదర్శి సీనియర్ ఐఏఎస్ అధికారి ఆర్పి సిసోడియాతోటి పూర్తి విచారణ కొనసాగిస్తోంది. ఆర్పి సిసోడియా ఇప్పటికే విశాఖపట్నంలో ఉన్నటువంటి ప్రభుత్వపరమైనటువంటి భూములు, అన్యాక్రాంతమైనటువంటి భూములుగా ఉన్న అన్ని భూముల్ని కూడా వారు పరిశీలిస్తున్నారు. ముఖ్యంగా దస్పల్లా భూములు, హయగ్రీవ, అలాగే ఆనందపురం మండలంలోనూ, అలాగే భీమిలి మండలంలో, ఇతర మండలాలు. ఎందుకంటే విశాఖ నగరం అనేది చాలా శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రాంతం. చాలా వరకు కూడా విశాఖపట్నంలోటి ప్రధాన నగరాన్ని ఆనుకున్నటువంటి భూములన్నీ కూడా ప్రభుత్వం సంబంధించినటువంటి భూములుగా ఉన్నాయి. చాలా ఏళ్ళుగా కూడా ఇవన్నీ కూడా ప్రభుత్వ భూములుగా ప్రభుత్వ లెక్కల్లో ఉన్నాయి. కానీ గత 5 ఏళ్లలో వీటి యొక్క రూపురేఖలు మార్చడం, వీటికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి పత్రాలను జతపరచడం లేదా వాటిని మార్పు చేయడం ద్వారా ఈ భూములన్నింటినీ కూడా ప్రైవేట్ భూములుగాను ఇతర రకాల భూములుగా చూపించి వీటిని కొంత అన్యాక్రాంతం చేసేటటువంటి అభిప్రాయాన్ని కూటమి ప్రభుత్వం వ్యక్తపరుస్తుంది. ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి ప్రజా సంఘాల నుంచి, దళిత సంఘాల నుంచి కూడా అనేక వినతులు ప్రభుత్వానికి చేరాయి. వీటన్నిటినీ స్వీకరించేటువంటి ప్రభుత్వం ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి, ప్రభుత్వ ప్రత్యేక కార్యదర్శి ఆర్పి సిసోడియాను ప్రత్యేకంగా విశాఖపట్నంలో ప్రభుత్వ భూముల అన్యాయక్రాంతం మీద విచారణ చేయడానికి పంపించింది. ఇప్పటికే ప్రభుత్వ భూములన్నీ కూడా వారు ప్రత్యక్షంగా వాటన్నింటి కూడా పరిశీలన చేశారు. అలాగే వీటన్నిటి మీద రెవెన్యూ అధికారులతో కూడా సమీక్ష నిర్వహించి, అలాగే ప్రజల నుంచి, ఎందుకంటే పెద్ద సంఖ్యలో ప్రజలు కూడా చాలామంది ప్రజలకి చాలా ఇబ్బంది కలిగినటువంటి పరిస్థితి ఉంది. గత 5 ఏళ్లలో కూడా ఎన్నో భూములను గడిచినటువంటి పాలకులు అన్యాక్రాంతం చేయడం లేదా కబ్జా చేయడం, దందా చేయడం లాంటి అనేక కార్యకలాపాలకి పాల్పడ్డారు. వాటన్నిటినీ కూడా నేరుగా ప్రభుత్వం దృష్టికి తీసుకురావడానికి ప్రజలకు కూడా ఒక అవకాశం ఇచ్చి విశాఖపట్నం కలెక్టరేట్లో ప్రత్యక్షంగా ప్రభుత్వ ప్రత్యేక కార్యదర్శి అయినటువంటి ఆర్పి సిసోడియాకి ఫిర్యాదులు స్వీకరించేటువంటి అవకాశం కల్పించింది ప్రభుత్వం. అందులో పెద్ద ఎత్తున ప్రజలు కూడా వచ్చి తమ ఫిర్యాదులు ఇవ్వడానికి కూడా విశాఖ కలెక్టరేట్లో అన్ని ఏర్పాట్లు చేశారు. మొత్తం మీద విశాఖపట్నం నగరంలో గడిచిన 5 ఏళ్లలో జరిగినటువంటి ప్రభుత్వ భూముల అన్యాయక్రాంతం, అలాగే ప్రజా ఆస్తులకు సంబంధించినటువంటి అనేక అవకతవకల మీద కూటమి ప్రభుత్వం చాలా సీరియస్గా దృష్టి పెట్టింది. పూర్తి విచారణ జరిపించి ప్రజాస్వామ్యంలో న్యాయం జరిగే విధంగా కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కెమెరా పర్సన్ కె శ్రీనివాస్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.